మీ డాక్టర్ మాచవరం గౌరీ శంకరు, వాస్తు సిద్ధాంతి నిపుణుల్ని. ఈ రోజున మనం నెల్లూరు జిల్లా పాతపాలెంలో కొత్తూరులో ఉన్నాము. ఈ రోజున మనం వీరికి ఒక ఒక బెడ్రూము, ఒక కిచెను, హాలు, దేవుడి రూము వేయడం జరిగింది. కాబట్టి వారి మాటల్లో ఈ ప్లాను ఏ విధంగా వాళ్ళకి బాగుందా లేదని వాళ్ళని అడిగే తెలుసుకుందాం. దగ్గరకు రండి, చెప్పండి చెప్పండి, మీ ప్లాన్ నచ్చిందా?
నచ్చింది నాకు.
నచ్చింది. వాస్తు బాగుందమ్మా?
బాగుంది.
బాగుంది. కాబట్టి ఇప్పుడు పడమర ఇరవై ఒకటి, ఉత్తర దక్షిణం ఉత్తర దక్షిణం ఇరవై ఒకటి, తూర్పు పడమర ఇరవై ఒకటి మూడు, ఒక బెడ్రూము, ఒక కిచెను, హాలు, అట్లానే దేవుడి రూము. ఇది వచ్చేలోపలికి ద్వారం నాలుగు, కిటికీలు ఎనిమిది, పదము నాలుగు వందల నలభై ఏడు, ధనము పన్నెండు, రుణం ఐదు, ఆదాయం ఏడు, ఆయుష్ నూట పదకొండు సంవత్సరాలు, ఆయం గజాయం, దిక్పాది కుబేరుడు, యోగం ఆశ్మిన్, అంశ కీర్తి, గ్రహం కేతు, లగ్నం మిథున లగ్నం, తత్వం జలతత్వం, జాతి వైశ్య. ఈ విధంగా వారికి వేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలానే మన శివయ్య మేస్త్రి ఇక్కడ దరిదాపున ఒక వంద ఇళ్ళు దాకా వేసి ఉంటాడు. చాలా మంచి మేస్త్రి, సెమ్మునపాలెమేను, ఏ నెల్లూరు జిల్లా సెమ్మునపాలెం. చాలా చక్కనైటువంటి ఆయన కూడా సలహాలు ఇస్తుంటాడు. కాబట్టి మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు సున్నా రెండు సున్నా ఒకటి డెబ్బై మూడు డెబ్బై నాలుగు.
ఎవరైనా సరే ఈ నెంబరు గుర్తుపెట్టుకొని మీకు కావలసిన విధంగా మీరు చెప్పిన విధంగా ఈయన చేసి పెడతాడండి. చాలా మంచి వ్యక్తి. వాస్తుపరం కూడా మనం చెప్పిన కొలతలు కూడా కరెక్ట్గా చేస్తారు.